అందరికీ ప్రైజ్లాడండి. హన్నా కృతజ్ఞతతో నిండిన హృదయం. ప్రభువును ప్రేమించుచున్న స్త్రీలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియపరచుచున్నాను. దేవుని వాక్యంలో మొదటి సమూయేలు మొదటి అధ్యాయము ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిది వరకు చూచినచో ఇక్కడ హన్నా హృదయంలో నిండి ఉన్న కృతజ్ఞత కనబడుచున్నది. నిజమునకు తన పూర్వస్థితి ఎంత దుఃఖకరములో ఆమె గుర్తు చేసుకొనుచున్నది. సంతులేని కారణం వలన తన వైరి అయిన పెనిన్నా వలన ఎన్ని అవమానములకు గురి అయినదో, మనస్సు కలతలోబడి ఎట్లు భోజనం మాని పండుకొన్నదో ఆ దినాలు ఆమెకు గుర్తుకొచ్చాయి. తన మనసంతయు ఎట్లు కోపము ద్వేషంతో నిండిపోయాయో, ఎట్లు ఆమె అలిగి యజమాని మనసులో శపించుకుంటూ ఉండేదో ఆమెకు గుర్తుకొచ్చుచున్నవి. ఎంతకాలం ఇలా? నాకు సంతోషం లేదు, పెనిన్నాకి సంతోషం లేదు. తన యజమానునికి ప్రతిరోజు ఏదో సమస్యనే ఇచ్చే తన స్థితిని చూసుకొని ఈ పరిస్థితిని ఎన్నాళ్ళు కొనసాగాలి, దీనికి పరిష్కారం ఎక్కడా లేదా, ఏ రీతిని ఈ పరిస్థితిని జయించగలనా అని ప్రశ్నించుకోగా దేవునికి ప్రార్థించితే మాత్రమే ఈ సమస్య పరిష్కారం రాగలదని నమ్మి స్థిర తీర్మానంతో తన సమస్య పరిష్కారానికి పూనుకొన్నది. మొదటి సమూయేలు మొదటి అధ్యాయము పది నుండి పదహారు వరకు చూచినచో ఎట్లు తన్ను తాను తగ్గించుకుని ప్రార్థన చేసిందో కనబడును. బహు దుఃఖాక్రాంతురాలగుచు నీ దాసురాలునని తన్ను తాను తగ్గించుకొని తనను జ్ఞాపకం చేసుకోమని దేవుని యొద్ద ప్రార్థించింది. తాను అట్లు తన హృదయపూర్వకంగా ప్రార్థించుచుండగా చూచిన ఏలీ ప్రవక్త కూడా ఎంతవరకు నీవు మత్తురాలువై ఉందు అని ప్రశ్నించాడు. అందుకామె, నా ఏలినవాడా, అది కాదు, నేను మనోదుఖము గలదాననై ఉన్నాను. నేను ద్రాక్షారసమైనను మద్యమునైనను పానము చేయలేదు, కానీ నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నానని పలికిందే గాని నా ప్రార్థనను అపహాస్యం చేస్తున్నారా అని కోపగించుకోలేదు. అత్యంతమైన కోప కారణమును బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచున్నానని తేల్చి చెప్పింది. పద్దెనిమిదో వచనం ప్రకారం నాటి నుండి దుఃఖముఖిగా నుండుట మానెను అని ఉన్నది. తన ప్రార్థన దేవునికి చేరినది. ఇక చాలు, ఆ దేవుడే కార్యము చేయును. యెహోవా ఆమెను జ్ఞాపకం చేసుకొనెను, గర్భము తెరచెను. కృతజ్ఞతతో నిండిన హన్న. దేవుని బిడ్డలమైన మన హృదయాలలో నిండైన కృతజ్ఞతయున్నట్లు మొదటి సమూయేలు మొదటి అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలను బట్టి మనం గ్రహించుకొనగలము.
కృతజ్ఞతతో నిండిన హన్నా. దేవుని బిడ్డలమైన మన హృదయాలలో నిండైన కృతజ్ఞత ఉన్నట్లు మొదటి సమూయేలు మొదటి అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలను బట్టి మనం గ్రహించుకొనగలము.
దేవుని యొద్దకు ఎన్నో సమస్యలతో వెళ్ళుచుందుము, ప్రార్థిస్తాము. కృపగల దేవుడు మేలు చేస్తాడు, స్వస్థపరుస్తాడు, కరుణిస్తాడు, రక్షిస్తాడు.
దేవుని యొద్దకు ఎన్నో సమస్యలతో వెళ్ళుచుందము, ప్రార్థించుచుందుము.
మేలులు అనుభవించి కృతజ్ఞత లేని స్త్రీలెందరో కలరు.
కృపగల దేవుడు మేలు చేయును, స్వస్థపరచును, కరుణించును, రక్షించును.
కీర్తనలు తొమ్మిది పదిహేడులో దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోదురని ఉన్నది.
మేలులు అనుభవించి కృతజ్ఞత లేని స్త్రీలెందరో కలరు. కీర్తనలు తొమ్మిది పదిహేడులో దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళమునకు వారని అర్థమవుచున్నది.
కృతజ్ఞత లేని వారు నరకమునకు వారని ఉన్నది. కృతజ్ఞత లేని వారు నరకమునకు సిద్ధమగువారని అర్థమగుచున్నది.
కీర్తన యాభై ఇరవై రెండులో దేవుని మరచు వారలారా దీన్ని యోచించుకొనుడి, లేని ఎడల నేను మిమ్మును చీల్చివేయుదును అని ఉన్నది.
కీర్తన యాభై ఇరవై రెండులో దేవుని మరచువార్లారా దీనిని యోచించుకొనుడి, లేని ఎడల నేను మిమ్మును చీల్చివేయుదును అని ఉన్నది.
ఎందరో స్త్రీలు వాళ్ళ పెండ్లిండ్ల విషయమై ప్రార్థించినప్పుడు, ఎందరో స్త్రీలు వాళ్ళ పెండ్లిండ్ల విషయమై ప్రార్థించినప్పుడు తగిన భర్తను ఇచ్చుచున్నాడు.
తగిన భర్తను ఇచ్చుచున్నాడు. మంచి భర్త దొరకగానే దేవుణ్ణి మర్చి భర్తనే పూజించేవారు కూడా కలరు.
మంచి భర్త దొరకగానే దేవుణ్ణి మర్చి భర్తనే పూజించేవారు కూడా కలరు.
అది దేవునికి దుఃఖము కలిగించే విషయం కదా. దేవుడే కృతజ్ఞత లేని వారిని చీల్చివేయుట నిజంగా అది ఎంత భయంకరము.
అది దేవునికి దుఃఖము కలిగించే విషయం కదా. దేవుడే కృతజ్ఞత లేని వారిని చీల్చివేయుట నిజంగా అది ఎంత భయంకరము.
కీర్తనలు యాభై ఇరవై మూడులో ఇట్లున్నది, స్తుతియాగం అర్పించువారు నన్ను మహిమపరచుచున్నాడు.
కీర్తనలు యాభై ఇరవై యాభై ఇరవై మూడులో ఇట్లున్నది, స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరుచుచున్నాడు.
నేను వానికి దేవుని రక్షణ కనబరుచునట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనెను. నిజంగా ఇదెంత దీవెనకరమైన విషయమో గమనించండి.
నేను వానికి దేవుని రక్షణ కనబరుచునట్లు వాడు మార్గము స్థిరపరచుకొనెను.
ఈనాడు ఎక్కువ మంది విశ్వాసుల్లోనున్న పాపము కృతజ్ఞత లేనితనమే.
నిజంగా ఇదెంత దీవెనకరమైన విషయమో గమనించండి.
సోదరి, నీ హృదయ స్థితిలో నిజమైన కృతజ్ఞత ఉన్నదా పరీక్షించుకొనుము.
ఈనాడు ఎక్కువ మంది విశ్వాసులలో ఉన్న పాపము కృతజ్ఞత లేనితనమే.
మొదటి సమూయేలు మొదటి అధ్యాయం ఇరవై ఏడులో హన్నా దేవుని దాసుడు ఏలీ యొద్దకు వెళ్ళి ఇట్లన్నది, నా ఏలిన వాడా, నా ఏలిని వాని ప్రాణము తోడు, నీ యొద్ద నిలిచి యెహోవాను ప్రార్థన చేసిన స్త్రీని నేనే.
సోదరి, నీ హృదయ స్థితిలో నిజమైన కృతజ్ఞత ఉందా పరీక్షించుకొనుము. మొదటి సమూయేలు ఒకటి ఇరవై ఏడులో హన్నా దేవుని దాసుడు ఏలీ యొద్దకు వెళ్ళి ఇట్లంటున్నది, నా ఏలినవాడా, నా ఏలిని వాని ప్రాణము తోడు, నీ యొద్ద నిలిచి యెహోవాను ప్రార్థన చేసిన స్త్రీని నేనే.
ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించి ఉన్నాడు అనెను.
ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించి ఉన్నాడు అనెను.
ఈమె ఈమె హృదయం నిండా నిజమైన కృతజ్ఞత ఉన్నది. మొదటి కారణము, తన వైరి పెనిన్నా మోపిన నిందలు పోయినవి, తనకు కుమారుడు అనుగ్రహించబడ్డాడు, నింద తొలగింది, గొడ్డుబోతు అనే పేరు కొట్టివేయబడింది.
ఈమె హృదయం నిండా నిజమైన కృతజ్ఞత ఉన్నది. మొదటి కారణము, తన వైరి పెనిన్నా మోపిన నిందలు పోయినవి, తన కుమారుడు అనుగ్రహించబడ్డాడు, నింద తొలగింది, గొడ్డుబోతు అనే పేరు కొట్టివేయబడింది.
రెండవ కారణము, తన పెనిమిటి పెనిన్నా ఇద్దరితో మంచితనం ఏర్పడింది.
రెండవ కారణము, తన పెనిమిటి పెనిన్నా ఇద్దరితో మంచితనం ఏర్పడింది, తన జీవిత పరిస్థితులే మార్చబడినవి.
తన జీవిత పరిస్థితులే మార్చబడినవి. అందుకే నీ యొద్ద నిలిచి, అనగా పెనిన్నా నిందలు భరించలేని స్థితిలో, నింద పొందే స్థితిలో గొడ్డుబోతు అనిపించుకుంటూ జీవించి దుఃఖములో నుండి సమస్య తెగక దుఃఖముతో ప్రారంభించిన స్త్రీని నేనే.
అందుకే నీ యొద్ద నిలిచి అనగా పెనిన్నా నిందలు భరించలేని స్థితిలో, నింద పొందే స్థితిలో గొడ్డుబోతు అనిపించుకుంటూ జీవించి దుఃఖంలో నుండి సమస్య తెగక దుఃఖముతో ప్రారంభించిన స్త్రీని నేనే.
నిజంగా ఈ మాట వెనుక తన బాధలు ఎన్ని ఉండేనో అవన్నీ పరిష్కారమైనందుకు కృతజ్ఞతతో ఈ మాట అన్నది.
నిజంగా ఈ మాట వెనుక తన బాధలు ఎన్నియుండెనో అవన్నీ పరిష్కారమైనందుకు కృతజ్ఞతతో ఈ మాట అన్నది.
సోదరి, దేవుడు నీకు ఎన్ని మేలులు చేశాడో ఒక్కసారి ఆలోచించుకో.
సోదరి, దేవుడు నీకు ఎన్ని మేలులు చేశాడో ఒక్కసారి ఆలో
వాటి విషయమై కృతజ్ఞత హృదయము ఉన్నదా? కొందరు స్త్రీలు కష్టములో, జబ్బులో, నొప్పిలో ఉన్నప్పుడు ప్రార్థించమంటారు, ప్రార్థిస్తారు. దేవుడు మేలు చేసిన తర్వాత దాన్ని మర్చిపోతారు. అది చాలా పాపమని గ్రహించాలి. కృతజ్ఞత లేని పాపము స్త్రీ లోకంలోనే ఎక్కువగా కనబడుచున్నది. హన్నా అయితే నే నేనేనయ్యా అక్కర్లో నుండి వచ్చి ప్రార్థించిన స్త్రీని అని చెప్పగలిగింది. మొదటి సమూయేలు ఒకటి ఇరవై ఏడులో ఆమెకున్న కృతజ్ఞతకు తోడుగా ఆమె పలికిన రెండో మాట, యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను అని. అనగా ఆమెకున్న కృతజ్ఞతకు రెండవ కారణము ప్రార్థన ఆలకించు దేవుడు అని. ఇవి we have a prayer answering God. నిజంగా ఈనాడు చాలామంది స్త్రీలు ప్రార్థించుచున్నారు, కానీ ఆ ప్రార్థనకు జవాబులున్నవా? ప్రశ్నించవలసిన సమయం ఇది. హన్నా హృదయమును దేవుని ముందు కృమ్మరించినందున దేవుడు తన మనవి విన్నాడు అని హన్నా పలుకుచున్నది. ప్రియ సోదరి, నీ స్థితి ఎట్లున్నది? ఎన్నింటినో నీవు చాలా కాలం నుండి అడుగుచున్నావు, ప్రార్థించుచున్నావు. మరి వాటికి జవాబు దేవుని యొద్ద నుండి పొందుకున్నావా? ప్రశ్నించుకునుము. లేనిచో ఈనాడే దేవా, నా ప్రార్థనకు జవాబిమ్ము, హన్నా ప్రార్థనకు జవాబిచ్చావే, నా ప్రార్థనకు కూడా ఆలకించు అని ప్రార్థించుము. ప్రార్థనలు ఆలకించు దేవుడు నీకు జవాబు ఇవ్వగలడు. ఆమె కృతజ్ఞతతున్న మరి ఒక విషయం ఏమనగా ఒకటి ఇరవై ఏడులో కాబట్టి ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను అని అన్నది. అవును, దేవునికి తన కుమారుని తిరిగిచ్చి వేసింది. హన్నా వంటి కృతజ్ఞత హృదయం కలిగి ఉండుటకు ప్రయత్నించుము. నీ బిడ్డలకు దేవుని సమర్పించుము. దేవుడు నీకు గొప్ప దీవెన దయచేయగలడు. తనకు ఒక్కడై ఉన్న తన కుమారుని అబ్రహాము దేవునికి ఇచ్చాడు. తద్వారా లోకానంతటికి దీవెనకరమైన వ్యక్తిగా, విశ్వాసులందరికీ తండ్రిగా మారాడు కదా. హన్నా తన ఒక్క కుమారుని దేవునికి ఇస్ దేవునికి ఇస్రాయేల్ అందరికీ సమూయేలు ద్వారా గొప్ప మేలును కలుగు.